జై హో బీసీ, జై హో బీసీ.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, రమణమూర్తి గారి నాయకత్వం, రమణమూర్తి గారి నాయకత్వం, రమణమూర్తి గారి నాయకత్వం.
ఈ సమావేశానికి వెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలారా, సోదరులారా, మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ జైలో బీసీ కార్యక్రమానికి మన నియోజకవర్గానికి అతిథులుగా వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన పలాస కాసేపు మున్సిపల్ చైర్మన్ గా గతంలో 2 పర్యాయాలు చేసినటువంటి మన వజ్రబాబురావు గారు ఇవాళ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శిగా ఉన్నారు. వారు ఈ కార్యక్రమానికి వచ్చి మరి వారు సందేశం ఇచ్చినందుకు, కార్యక్రమంకి వచ్చినందుకు మనందరి తరఫున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి చిరంజీవి ఇవాళ బీసీలకి జరిగే అన్యాయం ఎప్పుడు ఏ రోజుల్లో జరగలేదు. ఇవాళ జనాభా ప్రాతిపదికన చూస్తే రాష్ట్ర జనాభాలో మన జిల్లాలో తీసుకుంటే 70% ఉన్నాం, ఓవరాల్ రాష్ట్రంగా తీసుకుంటే 50% పైచిలుకుంది. మరి జగన్మోహన్ రెడ్డి అధికారానికి రావాలనే ఆలోచనతో పాదయాత్ర చేపట్టి నా బీసీలు అన్నాడు, నా ఎస్సీలు అన్నాడు, నా ఎస్టీలు అన్నాడు. ఎవరు ఓట్లతో అధికారం చేపట్టాడో ఆ కులాలకి ఈవేళ నరకం చూపిస్తున్నాడు. వాళ్ళకి ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, మరి విద్యాపరంగా కానీ వారికి సరైన అవకాశాలు కల్పించకుండా ఈవేళ చాలా ఇబ్బందులు గురి చేసిన విషయాన్ని మనం గమనించాలి. ఈవేళ మనకి 34% ఉండే రిజర్వేషన్ని 20% కుదించడం జరిగింది. బీసీలకి స్థానిక సంస్థలు ఉండే ఏవైతే రిజర్వేషనో దానికి కలిపి చలనం లేదు, ఉరుకు లేదు, పెరుకు లేదు. ఏవైతే రాష్ట్రంలో ఉండే కార్పొరేషన్లు ఉన్నాయో ఆ కార్పొరేషన్లో మరి విధులు లేని కార్పొరేషన్లు ఏమి ఉన్నాయో దాన్ని బీసీలు చైర్మన్ పెట్టి లెక్కల్లో చూపిస్తున్నాడు. ఈవేళ కార్పొరేషన్లు దానికి సాధికార సమితులు పెట్టాడు, వాళ్ళకి పదవులు ఇచ్చినాడు కానీ అధికారాలు లేవు. ఆదరించి అభిమానించే కులాల్లో ప్రథమది యాదవ కులం.
ఆ యాదవ సాధికార సమితికి మన పార్లమెంట్ అధ్యక్షులుగా ఉన్నటువంటి మిత్రులు జగదీష్ గారికి, అలాగే సోమబాబు గారికి, రామ్ గారికి, ప్రకాష్ గారికి, మన బయలు భాస్కర్ గారికి, జిల్లా బీసీసీఎల్ కార్యదర్శి మన
ఏ చిన్న కార్యక్రమం అయినా సరే, ఎంత దూరమైనా సరే ప్రయాణం చేసి ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళకి పరామర్శించి, వాళ్ళకి ఓదార్చి నేనున్నాను అని చెప్పే చక్కని మనిషి రమణమూర్తిని చాలా మంది మాతో చెప్పారు. అటువంటి.